హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన ఇంటికి ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం రెగ్యులర్గా ఎప్పుడు ఒకే టైపు స్వీట్స్ కాకుండా ఇలా ఏదైనా స్పెషల్గా చేసామంటే వాళ్ళ దగ్గర మంచి ఇంప్రెషన్ అయితే కొట్టేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. గులాబ్ జామ్ విత్ రబ్డీ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఏ బ్రాండ్ అయినా పర్వాలేదండి, ఒక ప్యాకెట్ అయితే తీసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలను అయితే కలుపుకోవాలి. ఇలా నేనైతే ఇక్కడ నీళ్ళే యూజ్ చేసి కలిపేస్తున్నాను. పాలైనా నీళ్ళైనా ఏదైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుని సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని, చపాతీ పిండిలాగా కలుపుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పైన ఒక గిన్నె పెట్టుకోండి. దీంట్లో పాకం కోసం ఒకటిన్నర గ్లాసులు పంచదార అయితే వేసుకుంటున్నాను. ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకుంటున్నాను. దీనికి పాకం ఎక్కువ అవసరం లేదండి, మనం రబ్డీతో సర్వ్ చేస్తాం కాబట్టి మనకి పాకం గులాబ్ జాములు పీల్చుకుంటే సరిపోతాయి, ఎక్స్ట్రా అవసరం లేదు. ఇలా కలుపుతూ పంచదారని కరిగించుకోండి. పంచదార కరిగిన తర్వాత మనకి చేతికి ఇలా జిగురు అంటుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దాంట్లో ఒక స్పూను యాలకుల పొడి వేసుకోండి. ఇప్పుడు దీన్ని పాకాన్ని పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు గులాబ్ జాములు అయితే చేసుకుంటున్నాను. మూత పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా గులాబ్ జామ్ పిండి, దాన్ని అయితే తీసుకుని మళ్ళీ ఒకసారి సాఫ్ట్గా కలుపుకోవాలి. చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని మనకి ఏ సైజ్ బాల్స్ కావాలో అంతంత పిండి తీసుకుని చక్కగా రౌండ్గా పగుళ్ళు ఏమీ లేకుండా రౌండ్ షేప్లో రా చేసుకోవాలి గులాబ్ జాముల్ని. అప్పుడే మనకి గులాబ్ జాములు పగిలిపోకుండా వస్తాయి. ఫస్ట్ పిండిని రెండు చేతులతోని ఒత్తుకుని గట్టిగా నొక్కుతూ ప్రెస్ చేసుకోవాలి. తర్వాత రౌండ్గా చేసుకోవాలి, అప్పుడు పగుళ్ళు లేకుండా వస్తాయి. ఇలానే ఇదే ప్రాసెస్లో అన్నింటినీ చేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకుని వీటన్నింటినీ వేసేసుకోండి. ఇలా గులాబ్ జామ్ బాల్స్ మనం వేసిన తర్వాత గరిటె పెట్టి కలపకూడదు, వాటంతట అవే పైకి తేలాలి. చూసారా పైకి తేలుతున్నాయి ఇక్కడ. వాటంతట అవే పైకి తేలే వరకు మనం గరిటె పెట్టి కలపకూడదు. ఇవి కాస్త రంగు వచ్చిన తర్వాత ఇలా పైన గరిటెతో కానీ లేదంటే ఇలా స్ట్రైనర్తో కానీ చుట్టూ తిప్పుకుంటూ వేపి వేపుకున్నారంటే చుట్టూ ఈక్వల్గా వేగుతాయి. లేదంటే ఒకవైపు వేగిపోయి ఒకవైపు సరిగ్గా వేగవు. ఇలా చల్లారిన తర్వాత తీసి మన షుగర్ సిరప్ ఉంది కదా, అది గోరువెచ్చగా అవుతుంది, దాంట్లో ఇవి వేసేసుకోండి. షుగర్ సిరప్ గోరువెచ్చగా ఉండాలి, ఇవి వేడిగా ఉండాలి, రెండు వేడిగా ఉండకూడదు. మిగిలిన వాటిని కూడా ఇలాగే వేపుకుని పాకంలో అయితే వేసేసుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. లోపు రబ్డీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక మందపాటి గిన్నె అయితే తీసుకోండి, పలచగా ఉంటే మాడిపోతుంది. హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకుంటున్నాను. క్రీమ్ పాలు అయితే టేస్ట్ బాగుంటుందండి.
హాఫ్ లీటర్ పాలను ఇందులో వేసేసుకుని సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఇలా మరిగించుకోవాలి. చుట్టూ ఇలా మనకి తరక కడుతున్నప్పుడు దాన్ని తీసేసి ఇలా పాలలో వేసుకుంటూ కలుపుకోండి. ఇలా ఒక పావు వంతు వరకు మరిగిన తర్వాత దీంట్లో మనకి షుగర్ వేసుకోవాలి. ఇక్కడ నేను టూ స్పూన్స్ షుగర్ అయితే వేసుకుంటున్నాను. గులాబ్ జాములు స్వీట్గా ఉంటాయి కాబట్టి మనం దీంట్లో షుగర్ తక్కువ వేసుకోవాలి. అంత ఎక్కువ వేసుకుంటే రెండు ఎక్కువైపోతాయి. టూ స్పూన్స్ నుంచి త్రీ స్పూన్స్ వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇంకో కొంచెం మరిగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను పిస్తా అలాగే కాజు యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే బాదం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మీరు నానబెట్టుకున్న కుంకుమ పువ్వు వేసుకోండి. కుంకుమ పువ్వు లేకపోతే ఇలా ఎల్లో కలర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఎల్లో ఫుడ్ కలరే కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని సిమ్లోనే పెట్టి బాగా మరిగించుకోండి. సగం వరకు పాలు ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. కొంచెం సేపటికి ఇలా చిక్కగా అవుతుంది. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అలానే గులాబ్ జాములు చూడండి, గులాబ్ జాములు కూడా రౌండ్గా ఎంత బాగా వచ్చాయో, బాగా పీల్చుకున్నాయి. వీటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. రెండింటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినేటప్పుడు సర్వ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫస్ట్ రబ్డీ అయితే వేసుకుంటున్నాను ఇలా గిన్నెలో. ఈ రబ్డీ పైన గులాబ్ జాములు అయితే పెట్టుకుని దానిపైన డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకోండి. ఇది కానీ మన గెస్ట్లకు కానీ ఇచ్చామంటే కొంచెం కూడా వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. మిమ్మల్ని పొగడకుండా ఉండరు, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి గులాబ్ జాము ఎంత బాగా కట్ అయిందో, లోపల అసలు ఉండలు ఏమీ లేవు, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్ అండి.